అందరికీ నమస్కారం. Welcome back to my channel Tasya loka telugu vlogs. ఇదైతే ఒక మినీ వ్లాగ్ శివరాత్రి రోజు జరిగింది.
ఈ ట్యూషన్కి బెంగాలీ పిల్లలు వస్తున్నారు చూడు. పుణ్యమా అని హిందీ నేర్చుకుంటున్నాను కదా,
ఫస్ట్కి ఇప్పుడు నీకు కూడా హిందీ ఇంప్రూవ్ అయింది.
బాగా మాట్లాడుతాను ఇంకా. ఫస్ట్లో బెబ్బెబ్బే అని అన్నీ తడబడుకొని
హిందీ తడబడతా ఉంటివి, ఇప్పుడు వాళ్ళ వల్ల నీకు హిందీ వచ్చింది.
చూడు, అదే కదా.
కానీ వాడు ఫస్ట్ భలే అల్లరి కదా.
ఆ రోజు అసలు పెన్సిల్ విసిరేసినాడు, కోపం వచ్చింది నాకు అసలు. మళ్ళీ తెలియదు వీడికి భాష చెప్పేకూడదు, నాకు వాడి భాష రాదు, వాడికి నాకు నా భాష అర్థం కావట్లేదని ఊరుకున్నాను. మళ్ళీ ఫస్ట్కి ఇప్పటికి చాలా చేంజ్ అయినాడులే, సైలెంట్ అయినాడు.
అవును, ఫస్ట్లో అర్థం కాక నీకు భాష.
ఆ పిల్లోడు కూడా ఫస్ట్, తర్వాత వీళ్ళ తర్వాత ఇంకొక పిల్లోడు వచ్చినాడు చూడు, ఆడు కూడా ఫస్ట్లో ఫస్ట్ రెండు రోజులు సతాయించినాడు. తర్వాత సైలెంట్గా వచ్చి కూర్చొని రాపించుకునేది. ఏంటంటే ఊహు అని సైకిల్తోనే చెప్తాడు వాడు.
మనము అప్పుడు కొటిపి వీడియో పెట్టింటాం చూడమా
షార్ట్స్లో, అదే కొటిపి అమ్మవారికి నువ్వు హారతిస్తా, ఆ వీడియోకి నోటిఫికేషన్ వచ్చిందనమాట యూట్యూబ్ నుంచి. ఏమంటే మీరు తీసిన కంటెంట్ వేరే కంట్రీస్లో వాళ్ళు యాక్సెప్ట్ చేయరు, కాబట్టి స్ట్రైక్ పడింది, కాకపోతే అది మీకు ఏమీ ప్రాబ్లం ఉండదు, అది కొన్ని కంట్రీస్కి మాత్రం వెళ్ళదు అని వచ్చింది. నేను అసలు లింకులు ఇటుకోమంటే ఇంకా పది సబ్స్క్రైబర్లు కూడా రాలే, అప్పుడే స్ట్రైక్ పడింది అని అనుకున్నా. ఇది మళ్ళీ యూట్యూబ్లో అంతా చూస్తే ఇట్లా స్ట్రైక్ రాకూడదంట, అంటే త్రీ టైమ్స్ కన్నా ఎక్కువ వస్తే ఛానల్ బ్యాన్ అవుతుందన ఏందో ఉంది. మళ్ళీ తర్వాత నిదానంగా అది ఈ మె మెయిల్లో వస్తుంది కదా, మళ్ళీ చూస్తే అది ఏం ప్రాబ్లం లేదు, కాకపోతే ఆ వీడియో ఇంకొన్ని కంట్రీస్కి మాత్రం పోదు అని వచ్చింది.
అవును, అందరూ మరి దేవుళ్ళ కాడ హారతి ఇచ్చేది అన్నీ పెడతా ఉంటారు కదా.
అట్లా ఏమో మరి దాని గురించి ఊరికే ఆ వీడియోలో కూడా మనం ఏం చేసింది లేదు కదా, ఊరికే హారతి దీపాలన్నీ ప్లేట్లో పెట్టుకొని హారతి ఇచ్చేదే, దానికి కూడా స్ట్రైక్ పడింది అని అని సరేలే అనుకొని తీసే డిలీట్ చేద్దాం అనుకున్నాను. మళ్ళీ ఎందుకు కొన్ని కంట్రీస్కి మాత్రమే పోదు, ఏం ప్రాబ్లం ఉండదు మీ వీడియోకి మీ ఛానల్కి అని అంటే, అందుకే ఇంకా అది అట్లే పెట్టినా. అది మనకు లేదా బంగారు పిచ్చి కా అదేమో చూడు వాడు అన్న ఎంత రేట్ చెప్పినాడు అసలు.
కానీ అమ్మవారి కాడ బాగుంది ఉంది కాకపోతే దానికి అందరూ బంగారాలు తిండి వాటి మీదనే చూస్తాండ్రు అయితే.
రెస్టారెంట్ పెడదామా మనం కూడా వ్లాగ్ అని మీతో నీతో నాన్నతో వీడియో చేపించి, హాయ్ ఫ్రెండ్స్ ఇవాళ ఈ కూర వండుకున్నాం ఫ్రెండ్స్,
మనం కూడా ఒకటి
మనకు రావులంట,
మా ఇంట్లో ఉప్పు అయిపోయింది ఫ్రెండ్స్ అని చెప్దామా.
ఉప్పు అయిపోయింది అనకూడదంట.
నిండుగుంది అనాలి.
అట్లా పెడదామా వ్లాగ్? అవన్నీ వద్దా?
ఆ ఛానల్ ఏమైపోయిందో.
అదా ఇది పెడదాంలే ఉండు ముందు. నువ్వు ఎక్కడ వంటలే సరిగ్గా చేయట్లే నువ్వు, నేను చెప్పకముందే చేసేస్తాను, ఇంక వీడియో ఆడ తీసుకునేది నేను.
ఎంతకు ఉంది అది?
అది అట్లనే ఉంటుంది, మనం పెట్టే కొద్దీ ఏం కాదు అది. ఆ ఛానల్ ఇంకో ఛానల్ నీ కొడుక్కి పెళ్ళి చేసి కోడల్ని తెచ్చుకున్నాక నువ్వు నీ కోడలు చేద్దురు, సరేనా?
అంత ఓపికగా చేసే కోడలు వస్తుందంటవా?
వస్తుందిలే. బాగా గట్టిగా కోరుకో ఈ శివరాత్రికి, నెక్స్ట్ శివరాత్రి కల్లా కోడల్ని కోడలు పూజ చేయాలని
అంతా అమ్మ దయ్య,
ఇల్లు కట్టేసి నెక్స్ట్ శివరాత్రి కల్లా కోడలు వచ్చేలాగా.
అంతా అమ్మ దయ్యా. ఏమైనా భోజనాలు పెడతారా? ఎలా పెట్టర్లే.